ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలని రాష్ట్ర వెనుకబడిన తరగతులు, బలహీన వర్గాల సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎస్ సవిత అన్నారు. బుధవారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎస్ సవిత అధ్యక్షతన అన్ని శాఖల అధికారులతో జిల్లా స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారసులుగా ఉన్న అధికారులు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకాలు, కార్యక్రమాలను ప్రజల్లోకి పూర్తి స్థాయిలో అందేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
కడప డిఆర్సీ మీటింగ్ జరిగింది. అధికారులతోనూ అదేవిధంగా ప్రజాప్రతినిధులతోనూ జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ ఏ విధంగా పనిచేస్తున్నారు, మనం ఏ విధంగా చేయబోతున్నాము, మరి రాష్ట్రంలోనే మన కడప జిల్లా అన్ని డిపార్ట్మెంట్లోనూ ముందుండాలి. అదేవిధంగా హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, మరి అన్ని సెక్టార్స్ను మరింత ముందుకు తీసుకెళ్లాలన్న విషయాన్ని డిఆర్సీలో అధికారులతోనూ మరి కలెక్టర్ గారితోనూ మరి చర్చించడం బాగా జరిగిందన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి అదేవిధంగా మరి కడప జిల్లా ఒక అన్ని జిల్లాలతో కొన్ని అంటే I think smart kitchens పెట్టడం భారతదేశంలోనే మనమే నెంబర్ 1గా పెట్టాము. 36 మండలాలకు కూడా దగ్గరలో పూర్తి చేసి మరి స్మార్ట్ కిచెన్ వల్ల పిల్లలకి నాణ్యతమైన భోజనాన్ని మనం అందజేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరి కమలాపురంలోను అదేవిధంగా జమ్మలమడుగులో కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశాం. మిగతా 36 మండలాలు దగ్గరలోనే పూర్తి చేసి పిల్లలకు అంకితం చేయబోతున్నాం అనే విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా స్టార్టప్ కడప, మరి స్టార్టప్ కడప వల్ల యువతకు ఒక భరోసా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారో ఆ దశలో ఆ ఆదేశాల మేరకు స్టార్టప్ కడప 10 కోట్ల రూపాయలతో మనం నిర్మాణం పనులు కూడా పూర్తి చేస్తున్నాం. దానివల్ల ఇక్కడ నుంచి ఇతర దేశాల్లో ఏ నివాసులైన వారికి, అంటే అక్కడికి వెళ్ళి స్థిరపడిన వాళ్ళతో కూడా మరి వాళ్ళతో కూడా డిస్కషన్స్ చేసి మరి యువతకి ఏ విధంగా భరోసా ఇవ్వచ్చు, మరి స్టార్టప్ కంపెనీ ద్వారా సుమారుగా 500 మంది అక్కడి నుంచే పని చేసుకునే విధంగా కూడా స్టార్టప్ కంపెనీ అంటే అన్ని జిల్లాల కన్నా మన కడపలోనే ఇది మొదలు పెట్టాం, చాలా బాగుందనే విషయం కూడా పబ్లిక్ ద్వారా కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఎంతో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, అంతేకాకుండా టూరిజాన్ని కూడా మనం డెవలప్ చేయాలి. మరి గండికోట ఉత్సవాలు కూడా 11, 12, 13వ తారీఖున ఘనంగా స్టేట్ ఫంక్షన్ 3 కోట్ల రూపాయలతో మనము ఘనంగా గండికోట ఉత్సవాలు కూడా జరపబోతున్నాం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా రిన్యూవబుల్ ఎనర్జీ మీద కూడా మన జిల్లాలో బాగా ఫోకస్ చేస్తున్నాం అనే విషయం కూడా తెలియజేస్తూ, పబ్లిక్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా బాగా చేశారు. మరింత అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా అందజేయాలన్న విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు కడప ఇండస్ట్రియల్ హబ్గా, అంటే ఏదైతే హార్టికల్చర్ హబ్, అగ్రికల్చర్లోను ఇండస్ట్రియల్లో కూడా ఇంకా అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో మరి ప్రజాప్రతినిధులు, ఒక పక్క కలెక్టర్ గారు, మరి ముఖ్యమంత్రి గారితో మేము అందరం చర్చించి ఎయిర్పోర్ట్ని కొత్త టెర్మినల్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం వల్ల ఎయిర్ కనెక్టివ్ పెరిగితే మరి వ్యాపారస్తులు కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందని మరి ఒక కొత్త టెర్మినల్ కూడా ఏర్పాటు చేయబోతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి హైవే గతంలో చూసాం ఎలా ఉన్నాయో ఏంటో మనం అందరికీ తెలుసు. మరి ఈరోజు 12,000 కోట్లతో సుమారుగా 412 కిలోమీటర్ల హైవే పనులు కూడా స్పీడ్గా జరుగుతున్నాయి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి చాలా స్పీడ్గా జరుగుతున్నాయి అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేయాలని ఎంఎస్ఎంఈ కావచ్చు, మరి ప్రాపర్టీలో కూడా ఈరోజు ఇండస్ట్రీస్లో మరి పెట్టుబడి పెట్టడానికి కూడా ముందు వస్తున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి రైతులకు మన ఉల్లి పంట నష్టపరిహారం కూడా మనం ఈరోజు అందజేశాం. మరి సుమారుగా 128 కోట్లు రూపాయలు మనం ఉల్లి పంట రైతులకు కూడా నష్టపరిహారం రాయలసీమ వ్యాప్తంగా కూడా మరి ఉల్లి రైతులకు కూడా నష్టపరిహారం కూడా చెల్లిస్తాం. అదేవిధంగా మన కడప జిల్లా కూడా నిన్నటి రోజున కమలాపురంలో కూడా 11.33 ల్యాక్స్ సుమారుగా 28 కోట్లు కడప జిల్లాలో కూడా రైతులకు అందజేశామన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఎన్నికల సమయంలో మేము ఏదైతే చెప్పామో రైతులకు భద్రత, మా భూమి మా హక్కు, మా హక్కు కింద కూడా మరి 9వ తారీఖు వరకు కూడా కడప జిల్లాలో అన్ని చోట్ల కూడా మరి పాసుబుక్కులు, రాజముద్రతో వేసిన పాసుబుక్కులు పంపిణీ కూడా చాలా స్పీడ్గా జరుగుతుంది, బాగా జరుగుతుంది అనే విషయం రైతుల్లో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మా తాతల ముత్తాతల కాలం నుంచి రాజముద్రతో ఈరోజు మళ్ళీ మాకు పాస్బుక్లు అందజేయడం కూడా చాలా బాగుందని చెప్పారు. మరి రాబోయే కాలానికి పంటలకు ఏ విధంగా అయితే ఎరువులు ఏంటి, మరి డ్రిప్ కావచ్చు, స్ప్రింక్లర్లు కావచ్చు, రైతులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నామని కూడా అధికారులు తెలియజేశారనే విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఆర్ఎంబీ పాట్ హోల్స్ కూడా పనులు జరుగుతున్నాయనే విషయం కూడా తెలియజేస్తూ, మరి కడప జిల్లా అన్నిట్లోనూ ముందుండాలనే విధంగా చర్చించాము. అధికారులు కూడా బాగా స్పందించారు, ప్రజాప్రతినిధులు కూడా అన్ని విషయాల్లో కూడా ముందంజ ఉన్నారన్న విషయం కూడా తెలియజేస్తారు. తెలియజేసేది ఒకటేనండి, అవినాష్ రెడ్డి గారికి కానీ వైసీపీ పార్టీ ప్రజాప్రతినిధులకు కానీ కడప జిల్లా ప్రజలపై ప్రేమ కానీ బాధ్యత కానీ నిబద్ధత కానీ ఉంటే మరి ఈరోజు డిఆర్సీ మీటింగ్ జరుగుతోంది. వాళ్ళు విని జిల్లా అభివృద్ధి కోసం వాళ్ళ సూచనలు, సలహాలు, అధికారులు ఎక్కడ పనిచేయలేదు ఏంటో, మేము అధికార పక్షంలో ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఇక్కడ కూర్చున్నా, మరి అది మాట్లాడాలి. మాల ఆయన అడగటం కూడా తప్పులేదు. రాయలసీమ ఎత్తిపోతల పథకం మరి ఏం జరుగుతోంది, మీరు జరుపుతారా లేదా అని అన్నారు. నిమ్మల రామానాయుడు గారు రాయలసీమ పథకం వృధా అని అన్నారు అని అవినాష్ రెడ్డి గారు చెప్తున్నారు. నిమ్మల రామానాయుడు గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం వృధా అని చెప్పలేదు, క్లారిటీగా ఉంది. 2745 కోట్ల రూపాయలు అనుమతులు తీసుకోకుండా మీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి వర్కుల కోసం ప్రజల సొమ్ము వృధా చేశారన్న విషయం నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు. మరి 2020లోనే ఆగిపోయింది, మరి ఎవరున్నారని ఆయన్ని అడిగాము. అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారు 2020లో ముఖ్యమంత్రిగా మీరున్నారు, అనుమతులు తీసుకోకుండా ఎందుకు మీరు పనులు మొదలు పెట్టారంటే అవినాష్ రెడ్డి గారి దగ్గర జవాబు లేదు. మరి అదే ఫారెస్ట్ మినిస్టర్గా పనిచేస్తున్న పిఎల్ఆర్ కంపెనీ, మరి రాష్ట్రంలో ఎక్కువగా వర్కులు చేసిన వ్యక్తి ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారు, ఆయనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పర్మిషన్లు తీసుకోలేదు, ఎన్జిటిలో పర్మిషన్ తీసుకోలేదు. మరి ఎవరు ఆపారు అవినాష్ రెడ్డి గారు? కూటమి ప్రభుత్వం బుర్ర జరుగుతున్నారు, మీరు చేసేకి చేత కాక ఈరోజు కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన మీరు దుష్ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ రాజకీయాల కోసం తెలంగాణ వాళ్ళు మాట్లాడితే, మరి మీరు మేము తెలంగాణలో క్లోజ్ రూమ్లో మాట్లాడామని వాళ్ళు చెప్తే 2020, 25 వరకు, 24 వరకు మీరు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఎందుకు పూర్తి చేయలేదు? పర్మిషన్లు తీసుకోకుండా 2745 కోట్లు ప్రజాధనంతో ఆడుకున్నది ఎవరు? క్లారిటీగా మేము చెప్తున్నాం. అవినాష్ రెడ్డి గారు, మీరు ఎన్ని బెదిరించినా, జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్లు బెదిరించినా, మరి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ బెదిరించినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ బెదిరించినా, లెటర్లు రాసి ఆంధ్ర రాష్ట్రానికి నిధులు ఇవ్వద్దని చెప్పినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆగదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను చెప్పేది ఒకటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికిను మరి అవినాష్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు కనీసం కౌంటర్లు కూడా వాళ్ళు వేయలేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు డిఆర్సీ మీటింగ్లో మరి ఈరోజు కడప జిల్లా గురించి మాట్లాడమంటే 8 జిల్లాలకు సంబంధించిన రాయలసీమ ఎత్తిపోతే రండి అసెంబ్లీలో 2020లో మీరు ఏం చేశారు, ఏ విధంగా ప్రజల సొమ్ముతో ఆడుకున్నారు? ఈరోజు ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క మా మిమ్మల్ని మన ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు, మరి క్యాబినెట్ అందరూ రాయలసీమకు ప్రతి ఎకరంకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో మేము ఈరోజు పనిచేస్తున్నాం. మరి 14-19లో మేము ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాం? మరి 19-24లో నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ బిడ్డ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సినిమా సెట్టింగ్లు వేసుకొని మరి సాయంకాలానికి ఆ సినిమా సెట్టింగ్లు ఇచ్చేశారో మనం అంతా కళ్ళారా చూసాం. ఈ అతి తక్కువ కాలంలోనే మేము ఈరోజు మరి రాయలసీమకు ఎంత ఖర్చు పెట్టామనేది మన మీ అందరికీ తెలుసు. సుమారుగా మరి 750 కిలోమీటర్లు కృష్ణా జలాలను తీసుకెళ్ళాం. 19 నియోజకవర్గ చెరువులకు నీళ్ళు ఇచ్చాం. 423 చెరువులకు మేము నీళ్ళు ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మేము తెలియజేసేటప్పుడే ఇప్పుడు రిజర్వాయర్లన్నీ ఫుల్ చేశాం. ఇందాకే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, నీళ్లు తీసుకొస్తాం, నీళ్లు ఉంచడానికి స్టోరేజ్ చేసుకోవడానికి రిజర్వాయర్లు ఎక్కడున్నాయి అని అడిగారు. నేను చెప్పేది ఒకటే, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఈ రాయలసీమ రాయలసీమగా మారిపోతుంది, దీన్ని రతనాల సీమగా మార్చాలని నాంది పలికారో ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అహర్నిశలు మరి తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, పరిశ్రమల సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తున్నాం. మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా రాయలసీమ ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని మానేసి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్గా మేము తెలియజేసేది ఒకటే, అభివృద్ధికి మీరు ఏ విధంగా అయినా ఆటంకం కలిగించినా మేము భయపడే ప్రసక్తే లేదనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మొన్నటి రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే పూర్తి చేశానంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి భోగాపురం ఎయిర్పోర్టు ఎవరు పర్మిషన్లు తీసుకొచ్చారు, ఎవరు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు, ఏ విధంగా అయితే మేము చేసాం? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురంకి వెళ్ళి ఎర్ర బస్సు కూడా రాని చోట ఏరు బస్సు అవసరమా, ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఈగలు చెప్తున్నారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ విధంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి చేసేకి చేత కాలేదు, దోచుకోవడం దాచుకోవడం జరిగింది. మేము ఖచ్చితంగా ప్రజలందరూ మాకు సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నారు. రాయలసీమే కాదు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లోనూ ముందడుగులో ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశంలో పెట్టుబడిదారులు ఎక్కువ శాతం 25.3% మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చాయన్న విషయం కూడా ఒక్కసారి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వంపై విషం చల్లితే మీ జిమిక్కులు ఏమీ పనిచేయవు, మీ సినిమా సెట్టింగ్లు ఏమీ పనిచేయవు. ప్రజలు క్లారిటీగా ఉన్నారు. మా కూటమి ప్రభుత్వం ఎల్లవెల్ల పనిచేయడానికి సిద్ధంగా ఉంది. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ మీరు అసెంబ్లీకి రండి, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మాట్లాడదామా, భోగాపురం ఎయిర్పోర్ట్ల గురించి మాట్లాడదామా, ఎక్సైజ్ పాలసీ గురించి మాట్లాడదామా, దేని మీదైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అవినాష్ రెడ్డి గారికి నేను తెలియజేసేది ఒకటే, కూర్చోండి, డిస్కస్ చేద్దాం, డిస్ట్రిక్ట్ గురించి డిస్కస్ చేద్దాం, మీరు చెప్పిన ప్రతి ప్రశ్నకు మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అవినాష్ రెడ్డి గారికి చెప్పాం, వచ్చారు, కూర్చున్నారు.
నాలుగు జగన్మోహన్ రెడ్డి గారితో 4 మార్కులు వేయాలా, సోషల్ మీడియాకు కావాలా, పేపర్కి కావాలనే ఉద్దేశంతో 4 మాటలు మాట్లాడారు, బైకాట్ చేసి వెళ్ళిపోయారు. ఇదా ప్రజాప్రతినిధిగా మరి కడప పార్లమెంటు సభ్యులుగా మరి అవినాష్ రెడ్డి గారు అడిగే ప్రతి ప్రశ్నకు ప్రతి డిపార్ట్మెంట్ అధికారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, మేమున్నాం, జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వంపై బురద జల్లాలే తప్ప వేరే ఆలోచనే లేదు. మీరు ఎంత బురద జల్లాలన్నా మేము క్లారిటీగా ఉన్నాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం అనే విషయం కూడా తెలియదు. సంక్షేమ పథకాలతో పాటు ఒక పక్క పరిశ్రమలు కూడా తీసుకొస్తున్నాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తున్నాం. దానితో పాటు ఎంతో చరిత్ర కలిగిన గండికోట ఉత్సవాలు కూడా రాష్ట్ర పండుగ కూడా మనం 11, 12, 13 తారీఖున ఘనంగా జరగబోతున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తూ, రాష్ట్ర పండుగ మరి 3 కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించారన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి కడప జిల్లా చేసుకున్న అదృష్టం ఈరోజు అన్ని సెక్టార్లోనూ డెవలప్ జరుగుతుంది. ఉత్సవాలు కూడా ప్రజలందరూ వచ్చి మరి ఎందుకంటే ఈ అతి తక్కువ కాలంలోనే టూరిజాన్ని కూడా మనం డెవలప్ చేసాం, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశాం కాబట్టి అందరూ వచ్చి మరి ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
చేతుల మీదుగా గండికోట ఉత్సవాల యొక్క టీజర్ని అలాగే పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ధన్యవాదాలు మేడం. అలాగే ఈ గండికోట ఉత్సవాలు మన కడప జిల్లా గుండె చప్పుడు లాంటివి. కడపలో కడప ప్రాశస్త్యాన్ని అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి వివిధ టూరిజం స్పాట్స్ని అన్నింటినీ కూడా మనం పాపులరైజ్ చేసుకోవటానికి అలాగే ప్రపంచాన్ని తెలియజేసుకోవటానికి ఈ గండికోట ఉత్సవాలు అనేది ఒక వేదికగా జరుపుతున్నాయి. అలాగే గండికోటలో ఉన్నటువంటి గండికోట పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి అక్కడ న్యాచురల్ ఫార్మేషన్ ఏదైతే ఉందో మనం అందరం కూడా గ్రాండ్ కెనియన్ ఆఫ్ ఇండియా కింద మనం పిలుచుకుంటున్నటువంటి ఆ లోయర్లు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ప్రపంచానికి మరింత దగ్గరగా పరిచయం చేయడానికి ఈ గండికోట ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క గండికోట ఉత్సవాల్ని స్టేట్ ఫెస్టివల్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మన కడప జిల్లా యొక్క సంస్కృతిని అలాగే కల్చర్ని అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కళారూపాల్ని కళాకారుల్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి ఇది ఒక మంచి వేదికగా ఉపయోగపడుతుంది. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరుగుతున్నాయి. 11వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు జనవరిలో ఈ ఉత్సవాల్ని మనం చేసుకుంటున్నాం. ఈ ఉత్సవాల్లో భాగంగా మనం ప్రజలందరూ అలాగే ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా వారికి వివిధ రకాలైనటువంటి కాంపిటీషన్స్ అలాగే వివిధ రకాలైనటువంటి యాక్టివిటీస్ కూడా మనం టేకప్ చేస్తున్నాం. ఈ సందర్భంగా గండికోట తర్వాత దాని చుట్టుపక్కల ఉన్నటువంటి అందాలను తిలకించడానికి, ఏరియల్గా చూడటానికి మనం హెలికాప్టర్ రైడు, అలాగే మోటార్ స్పీడ్ బోట్స్ కానివ్వండి, అలాగే వివిధ రకాలైనటువంటి అడ్వెంచర్ స్పోర్ట్స్ని మనం అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా గండికోట చరిత్రని ప్రజలకి ఒక ఆడియో విజువల్ రూపేణా మనం దగ్గరికి తీసుకువెళ్ళటానికి ఒక డోమ్ని ఏర్పాటు చేస్తున్నాం. అది 270 డిగ్రీస్లో మనకి ఒక పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేస్తున్నాము. అంటే డోమ్లో మనం గండికోట చరిత్రని మనం ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి, ముఖ్యంగా యువతకి అలాగే స్కూల్స్ విద్యార్థులకి అందరికీ కూడా తెలియజేయడానికి ఒక యాక్టివిటీ టేకప్ చేస్తున్నాము. అలాగే 3 రోజుల పాటు కూడా మన గండికోట ఉత్సవాల్లో భాగంగా వివిధ రకాలైనటువంటి కళారూపాలతో పాటు ప్రజలకి అందరికీ కూడా ఇష్టమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా మనం టేకప్ చేస్తున్నాము. అలాగే ఈ సందర్భంగా మొదటి రోజు మంగ్లీ అలాగే వారి యొక్క ట్రూపు, అలాగే రెండవ రోజు మన రామ్ మిరియాల వారి యొక్క ట్రూపు, మూడవ రోజు మన శివమణి డ్రమ్మింగ్ అలాగే వారి యొక్క ట్రూపు కూడా ఈ సందర్భంగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే అందరికీ కూడా అంటే one of the best audio visual experience ఇవ్వడానికి సౌండ్ అండ్ లేజర్ షో కూడా 3 రోజులు కూడా మనం గండికోటని బ్యాక్డ్రాప్లో మనం చేపట్టడం జరుగుతోంది. తద్వారా ఆ గండికోట యొక్క చరిత్రని, అక్కడ ఉన్నటువంటి అందాలని కూడా వివిధ రూపాల్లో మనం ప్రజలకు పరిచయం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే మీ అందరికీ తెలుసు, భారత ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిపి సాస్కీలో మనకి 79 కోట్ల రూపాయలు గండికోట అభివృద్ధి కోసం అలాగే అక్కడ మౌలిక సదుపాయాల కోసం కేటాయించడం జరిగింది. ఆ పనులన్నీ కూడా ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. అలాగే ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకునేది, ముఖ్యంగా కడప ప్రజల్ని, ఇది మన పండుగ, మన అందరి పండుగ, మన నేల, మన చరిత్ర. సో దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి ఈ గండికోట ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించుకోవడంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని చెప్పేసి ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.